నమస్తే సార్, మీ పేరండి?
బుచ్చిబాబు అండి.
బుచ్చిబాబు గారు, ఏం చేస్తుంటారు సార్ మీరు?
మాది ఫాస్ట్ ఫుడ్ అండి.
Fast food. Sir, ఇది విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం అనేది.
అవునండి.
సార్, రాష్ట్రంలో గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూశారు, వైసీపీ ప్రభుత్వాన్ని చూశారు. మరి కొద్ది రోజుల్లో అయితే ఎన్నికలు జరగబోతున్నాయి. రాబోయే ఎన్నికల్లో ఏ ప్రభుత్వం ఏర్పడి ఎవరు ముఖ్యమంత్రి అయితే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుంది, మీ ప్రాంత అభివృద్ధి బాగుంటుంది? Chandrababu నాయుడు గారా, జగన్ గారా?
అలాగా ప్రజలకు తెలుసండి. నేను చెప్పే బదులు ప్రజలకు తెలుసు.
అంటే మీ ఒపీనియన్ ఏంటి?
ఎవరు నా ఒపీనియన్ వదిలేయండి, ప్రజలకు తెలుసు. అది ఎవరి చేతిలో ఉంటే, అంటే ఒక ఉదు తుఫాను ఉందంటే Chandrababu నాయుడు పొగుడుతారు. ఇక్కడ పొగడ్డానికి ఇంకో విషయం లేదు కదా. మరి ఒక ఉదు తుఫానే తీసుకోండి, Chandrababu నాయుడు గురించి మొత్తం రాష్ట్రం అంతా మనం చెప్పలేము. ఆయనది ఒకటి అది చాలు.
ఏంటి అసలు ఏం జరిగింది అప్పుడు? హుదూద్ తుఫాన్ వచ్చిన తర్వాత ఏం జరిగింది ఇక్కడ?
Chandrababu నాయుడు డైరెక్ట్ చూసాం ఇక్కడ. ఆయన రాత్రి రోడ్ల మీద పడుకున్నాడు. నేను కౌన్సిలర్ని చూడలేదు పడుకోవడం, కానీ ఒక కౌన్సిలర్ దగ్గర నేను చూస్తున్నాను, కౌన్సిలర్ ఎప్పుడు రాలేదు. అలాంటి సీఎం ఉండి పడుకోవడం అంటే మాటలండి, ప్రాణాలు తెగించి పోరాడినట్టే కదా.
హుదూద్ అప్పుడు బాగా నష్టపోయిందా వైజాగ్?
ఓల్డ్ మీరు వైజాగ్ వాళ్ళు కాదండి?
కాదండి.
కాదా? మొత్తం నష్టపోయిందండి. 3 రోజుల్లోనే 4 రోజుల్లోనే కరెంట్ రప్పించారండి. ఆయన గురించి గొప్పగా, జగన్ గురించి చెడ్డగాని కాదు. మరి జగన్ అనేది వాతావరణం ఎలా ఉంటుందండి ఇంకొంతమంది అడిగితే తెలుస్తుంది, నన్ను అడిగే బదులు. అది పరిస్థితి.
ఓకే సార్, విశాఖపట్నం పరిస్థితి గత 5 సంవత్సరాలు ఎలా ఉంది సార్? ఇప్పుడు ఏమంటున్నారంటే మేము సంక్షేమ పథకాలు ఇస్తున్నాం కదా, సంక్షేమం ఎంతకంటే బాగా ఎవరు చేశారని చెప్తున్నారు. రాష్ట్రానికి సంక్షేమ పథకాలు, ప్రజలకు సంక్షేమ పథకాలు ఒకటే కావాలా, అభివృద్ధి కూడా కావాలంటారు?
అభివృద్ధి కావాలండి. సంక్షేమ పథకాలు ఏముందండి, ఆ రోజు 15,000 ఇస్తారు. చదువుకున్నాడు కూడా చదువు మానేసి ఆ 15,000కే ఇష్టపడతాడు. చదువుకుంటే ఆ 1,00,000 రూపాయలు సంపాదిస్తాడు. చదువుకుంటే 1,00,000 రూపాయలు సంపాదిస్తాడు. చదువుకోలేకపోతే ఆ 15 రూపాయలకే బానిస అయిపోయి ఇంట్లో పోషణ ఉండదు, ఆడు మందు తాగడానికి డబ్బులు చాలవు.
ఓకే, ఇప్పుడు ఈ మందు మీద అభిప్రాయం ఏంటి సార్? ఇక్కడ మద్యం చాలా ఇదిగా ఉందంట కదా, ఏంటది మందు మీద అభిప్రాయం ఏంటి మీది?
మందు మీద మందు తాగినోడు తాగుతాడు, తాగనోడు మానేస్తాడు.
అంటే రేట్లు పెంచారు, పిచ్చి మందు అమ్ముతున్నారు అని అంటున్నారు, మీరు అంటారు?
అవన్నీ రేట్లు పెంచారు పిచ్చి మందు అని తాగినోడు తెలియాలండి. మందు గురించి అయితే నో కామెంట్స్, అది ఎలా చేసుకున్నా ఒకటే మరి అంతే.
సరే, విశాఖపట్నం విషయానికి వస్తే ఇక్కడ గంజాయి, డ్రగ్స్ అనేవి బాగా ఎక్కువైపోయినాయి సార్, యువత పాడవుతున్నారని అంటున్నారు, మీరేమంటారు దానికి?
100కి 100%. ఎప్పుడు గంజాయి అనేది ఆలకించలేదు, ఎప్పుడు ఆలకించలేదు. కానీ ఈ మధ్యకాలంలో మొత్తం అంతా గంజాయి వచ్చింది. పరిస్థితి ఎవరి వైపు బాగా చెడిపోతున్నారు.
యువత చెడిపోతున్నారండి.
వాళ్ళ తల్లిదండ్రులు చాలా బాధపడుతున్నారు.
ఇదేంటి ఇలా ఉందనేసి అది పరిస్థితి అండి.
సార్ మరి ఇక్కడ యాక్చువల్గా స్టీల్ ప్లాంట్ ఉంది, దాన్ని ఈ ప్రభుత్వంలోనే ప్రైవేటీకరణ దిశగా అడుగులేశారు, కానీ వీళ్ళు అడ్డుకున్నట్టు కనిపించలేదు. అలానే రైల్వే జోన్ ఒకటి రాలేదు, వెనకబడిన జిల్లాలకి నిధులు. ఇక్కడ పార్లమెంట్లో భరత్ గారు
అవన్నీ రాజకీయ నాయకులకి సులభం అండి. అది రాలేదంటే ప్రజలకి ఒదిగింది ఏమీ లేదు. ఎక్కడున్నా ఒకటే, వాళ్ళకాలు డబ్బులు సమకూరిస్తే కొంచెం వనరులు సమకూరిస్తే కొందరు అమ్ముకుందామని చూస్తారు, కొందరు దోచుకుందామని చూస్తాడు. దానికి మనకు అనవసరం. దానికి ఇప్పుడు అన్నారు మద్యం అన్నారు, అభివృద్ధి అన్నారు, అవి ప్రజలకు కావాల్సింది.
మరి విశాఖపట్నంలో ఏమైనా కనిపించింది ఈ 5 సంవత్సరాల అభివృద్ధి అనేది?
అంతేగాని కనపడ్డదో లేదో నన్ను అడిగే బదులు మీరు చూసుకొని తెలుసుకుంటే సరిపోద్దండి. ఆ అభివృద్ధి అనేది
అంటే కంపెనీలు పెట్టుబడులు ఏమైనా వచ్చినాయా? ఒక 13 లక్షల కోట్ల పెట్టుబడులు తెచ్చామన్నారు.
అది మీరు క్లియర్ కనబడుతుంది కదా. కంపెనీలు తెచ్చారో మరి ఏం చేశారండి, అవేమి తేడా మరి చాలా
సో ఇక్కడైతే ఎంపీగా ఒక పక్క భరత్ గారు పోటీ చేస్తున్నారు, ఇంకో పక్క బొత్స గారి ఫ్యామిలీ నుంచి ఝాన్సీ గారు పోటీ చేస్తున్నారు. సో ఇద్దరిలో ఎవరైతే బెటర్ క్యాండిడేట్ అనుకుంటున్నారు మీ దృష్టిలో?
బెటర్ క్యాండిడేట్ కాదండి. డంకా పదంగా చెప్తున్నాను, భర్త గారు వస్తారండి, దాంట్లో డౌట్ లేదు. కింద సారంటే జేడీ లక్ష్మీనారాయణ అక్కడ చంపేసి ఇక్కడ చంపేసి కంపు చేస్తారు. 70,000 ఓట్లు, ఇక్కడ 70,000 ఓట్లు పోయిందండి. పోయిందంతా 4,000 ఓట్లు. అలాగని తెలుగుదేశం కాదండి, ఒక చదువుకున్నాడు. ఈ ఏంటంటే TDP ఎజెండా అంతా చదువుకున్నదే ఉంటుందండి. వీళ్ళంతా బూతులు పురాణంకే సరిపోద్దండి. కొంచెం వాళ్ళు కూడా మంచి వాళ్ళకి బెటర్గా చేస్తారేమో మరి నాకు తెలియదు. కానీ భర్త గారు వస్తారు, దాంట్లో డౌటే లేదండి. ఇంకా అడగవసరం లేదు కూడా. ఎవరినైనా చెప్పినా చెప్పకపోయినా ఆయన వస్తారు.
సార్ ఇక్కడ మరి ల్యాండ్ సెటిల్మెంట్లు కానీ కబ్జాలు కానీ అట్లాంటివి ఎక్కువైనాయి అన్నారు ఈ 5 ఏళ్ళు.
అవి మనకు తెలియదు కదా, మనం పబ్లిక్, మనం అవన్నీ తెలియదు. అవి చేసిన వాళ్ళు చేసుకుంటూ పోతారు. దానివల్ల రూపాయి రాలేదు మనకెందుకు ఆలకించడం, మన బాధ మనం చూసుకోవాలి. కానీ
సార్ ఇదైతే చెప్పండి సార్, పబ్లిక్ గురించి అన్నారు కాబట్టి రాజధాని విషయం చెప్పండి. ఒక రాజధాని బెటరా, 3 రాజధానులు బెటరా? ఇక్కడికి రాజధాని తీసుకొస్తా.
ఒకటే బెస్ట్ అండి, ఒకటే బెస్ట్ అండి. ఒక రాజధాని దగ్గరికి వెళ్తాం, అంత సమకూరుస్తాం, అంత సరిపోద్ది. మూడు రాజధానులు అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళాలంటారు, అక్కడికి వెళ్ళిన తర్వాత మేము బోల్ చూస్తున్నాం కదండి, మరి బోల్ చూస్తున్నాం కదా. ఇప్పుడు మూడు రాజధానులు అనేది పరమ వ్యర్థం అండి. అందులోని అమరావతి అనేది కరెక్ట్ అండి. విశాఖపట్నం రాజధాని అంటే విశాఖపట్నం ఫుల్ అభివృద్ధి చెందించిందండి. ఇంక చెందవలసింది ఏముందని మరి చెందించేస్తారు చెప్పండి పోనీ. ఆయన వచ్చినప్పుడు ఇక్కడ పెట్టేస్తాను ఎయిర్పోర్ట్ అన్నారు, భోగాపురం ఏది లేదు, పోనీ పెట్టలేదు, నాకు అనవసరం లేదండి. భోగాపురం అంత ఎయిర్పోర్ట్ మనం చూడవలసిన అవసరం లేదు, చెందలేదు. కాకపోతే మూడు రాజధానుల మీద ఒక రాజధాని బెస్ట్ అండి, అది Amaravati ఉండాలండి.
Thank you thank you sir. నమస్తే సార్, మీ పేరండి?
నా పేరు యాసిన్ సార్.
యాసిన్ గారు ఏం చేస్తుంటారండి మీరు?
ఇక్కడే సార్, మాది మామూలు బిగినెస్ సార్.
ఓకే సార్, మీది విశాఖ దక్షిణ నియోజకవర్గమేనండి ఇది?
అవును సార్, దక్షిణ నియోజకవర్గం.
ఓకే సార్, రాష్ట్రంలో అయితే ఎలక్షన్ రాబోతుంది. గత 5 సంవత్సరాలకైతే జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో వైసీపీ ప్రభుత్వాన్ని చూశారు. మరి ఈ ప్రభుత్వం పరిపాలన ఎలా ఉంది? నెక్స్ట్ ఎన్నికల్లో ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఈ పరిపాలన సార్ అభివృద్ధి లేదు సార్. మెయిన్ అభివృద్ధి అనేది బిజినెస్ అనేది లేదు. ఈయన జగన్ గారు వస్తే సంస్థలోనే ప్రత్యేక హోదా వస్తుందని చెప్పారు, కానీ దానికోసం మర్చిపోయారు ఈయన. మెయిన్ మన ఆంధ్రప్రదేశ్లో సార్ అభివృద్ధి లేదు సార్. ఈ డబ్బులు పనిచేస్తున్నారు కానండి, ల్యాండ్ అనేది చాలా ఇదిగా అయిపోయింది సార్. ఇప్పుడు ల్యాండ్ అక్రమం అనేది చాలా జరుగుతున్నాయి. వైజాగ్లో మాత్రం చాలా ఇబ్బందిగా ఉంది.
సరే, ఇక్కడ ఏమన్నా కంపెనీలు కానీ బిజినెస్లు కానీ కొత్తగా స్టార్ట్ అవ్వడం, కొత్తగా కంపెనీలు రావడం, ఉద్యోగాల కల్పన అటువంటిది ఏమైనా జరిగిందా సార్?
గతంలో వచ్చాయండి, ఇప్పుడు అవన్నీ వెనక్కి వెళ్ళిపోయాయండి, పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయాయండి. మన ఆంధ్రలో చదువుకొని పక్క రాష్ట్రాలకు వెళ్ళి ఉద్యోగాలు చేస్తున్నారు. ఎందుకంటే మన ఆంధ్రలోనే అభివృద్ధి లేదు, కంపెనీ లేక. అది సార్.
ఓకే సార్, ఇక్కడికి వచ్చి వెనక్కి వెళ్ళిపోయిన కంపెనీస్ ఏమన్నా తెలుసా మీకు?
అంటే అంటే చాలా మన మొన్న రాయలసీమ నుంచి ఒక వెళ్ళిపోయింది సార్, అది కూడా
లులు మాల్ కూడా వచ్చి వెళ్ళిపోయిందంట.
అవును సార్, అది కూడా వెళ్ళిపోయింది సార్.
ఓకే సార్, ఇక్కడ యాక్చువల్గా చాలా మందితో మాట్లాడితే చెప్తుంది ఏంటంటే వైజాగ్ అనేది డ్రగ్స్కి, గంజాయికి ఇటువంటి వాటికి క్యాపిటల్గా మారిపోయింది అంటున్నారు. యువత పరిస్థితి ఎలా ఉంది సార్ ఇక్కడ?
చాలా దారుణంగా ఉందండి, ఇది మాత్రం వాస్తవం అండి. గంజాయి డ్రగ్స్ అనేది చాలా ఇక్కడ కాదండి, ఆంధ్ర మాత్రం అలాగే తయారైంది సార్. ఈ 5 సంవత్సరాల మెయిన్ అదే అభివృద్ధి కనబడుతుందండి. గంజాయిని డ్రగ్స్ అభివృద్ధి కనబడుతుంది. కనీసం ల్యాండ్ చాలా మాఫియా జరుగుతుంది సార్. ఆంధ్రలోనే చాలా ల్యాండ్ మాఫియా ఉంది సార్. మెయిన్ బిగినెస్ లేదు సార్ ఆంధ్రలో. అది ఎవరికి నిరుద్యోగాలు చాలామంది ఉన్నారు.
సార్, మీరు బిజినెస్ చేస్తా ఉంటున్నారు కదా, గత 5 సంవత్సరాల్లో మీ దగ్గర కస్టమర్స్ ఎలా ఉండేవాళ్ళు? ఇప్పుడు ఈ 5 సంవత్సరాల నుంచి కస్టమర్స్ ఎలా ఉంటారు? ఇక ఫ్లోటింగ్ అనేది
2 సంవత్సరాలు ఇంట్లో ఉన్నాం సార్ కరోనా వల్ల. కనీసం ఈ కరోనా టైంలో కూడా మన ఆంధ్ర సీఎం గారు అసలు పట్టించుకోలేదు దీనికోసం అనేది. అది సార్.
సో విశాఖపట్నాన్ని యాక్చువల్గా చూసుకున్నట్లయితే ఇక్కడ నైసర్గిక స్వరూపంగా ప్రకృతి వరాలు చాలా ఇక్కడ ఉన్నాయి. ఋషికొండ కానీ లేదంటే ఎర్రమట్టి దిబ్బలు కానీ ఇటువంటివి చాలా ఉన్నాయి కదా సార్, హెరిటేజ్ సైట్స్. సో వాటిని కూడా చాలా విధ్వంసం చేశారని అంటున్నారు. మీకేమనిపించింది వాటిని చూస్తుంటే?
మనం ఇప్పుడు ప్రకృతి జోలికి వెళ్ళకూడదు సార్, కానీ సీఎం గారు ప్రకృతి జోలికి వెళ్ళి అవన్నీ చాలా దారుణం చేశారు సార్. రిషికొండ అనేది దాన్ని జీరో చేశారు, ఆ ఎర్రదెబ్బలు అనేది తవ్వేశారు. మెయిన్ ఎవరైనా సరే అండి ప్రకృతి జోలికి వెళ్ళకూడదు సార్. మెయిన్ అది ఉంటేనండి మనకి వర్షాలు అనేది చాలా అవసరం అండి. అది సార్ నా అభిప్రాయం.
ఓకే సార్, విశాఖపట్నానికి యాక్చువల్గా రైల్వే జోన్ రావాల్సి ఉంది. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కూడా ఈ ప్రభుత్వ హయాంలో జరుగుతుంటే అడ్డుకోలేకపోయారనే అపవాదు కూడా ఉంది. సో ఈ విషయాల్లో ఇక్కడ ఎంపీగా ఎవరైతే వస్తారో వాళ్ళు పార్లమెంట్లో పోరాడి నిధులు తీసుకొస్తామో లేకుంటే దాన్ని ఆపడానికి ప్రయత్నం చేయాలి. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎంపీగా ఇక్కడ భరత్ గారు పోటీ చేస్తున్నారు TDP నుంచి, వైసీపీ నుంచి బొత్స గారి ఫ్యామిలీ నుంచి పోటీ చేస్తున్నారు. ఇద్దరిలో ఎవరు బెటర్ క్యాండిడేట్ అనుకుంటున్నారు సార్?
అంటే చదువుకున్న వాళ్ళకి అవకాశం ఇవ్వాలి సార్. ఇక్కడ స్థానం మనిషి అనేది అవకాశం ఇవ్వాలి, చదువుకున్న వాళ్ళకి అవకాశం ఇవ్వాలి. గతంలోనే 23, 22 ఎంపీలు ఇచ్చాం సార్. వైసీపీ నుంచి 23, 22 ఎంపీలు వెళ్ళారు. కానీ ఎవరు దానికోసం మన అయితే మన పార్లమెంట్ లెవెల్ దానికోసం అడగలేదు సార్. ప్రత్యేక హోదా కోసం, రైలు జోన్ కోసం అదే అండి.
ఓకే. సో ఓవరాల్గా అయితే నెక్స్ట్ అయితే ప్రభుత్వం మారాలని అనుకుంటున్నారు.
కంపల్సరీ మారాలి సార్, 100% మారాలి సార్. ఎందుకంటే అభివృద్ధి లేదండి, మెయిన్ కంపెనీలు లేవు, చాలా ఇబ్బందిగా ఉంది ప్రజల్లో మాత్రం చాలా ఎక్కడిగా ఉంది సార్ అది.
ఓకే. అంటే సంక్షేమ పథకాలు ఇస్తున్నాం కదా సార్ అంటున్నారు, మీరేమంటారు?
దానివల్ల ఉపకారం లేదు సార్. సంక్షేమ పథకాలు అంటే ఇప్పుడు మన రేట్లు పెంచేశాడు సార్. 10 రోజులకి 10 రోజులకి రైస్ రేటు పెరిగిపోతుంది, నిత్యావసర రేట్లు పెరిగిపోతున్నాయి. ఇది అనేది చాలా ఘోరం సార్. ఇది ఈ డబ్బులు పెంచడం అనేది చాలా ఇది.
Thank you sir. నమస్తే పెద్ద, మీ పేరు?
నూకరాజు
నూకరాజు గారు. ఏం చేస్తుంటారు సార్ మీరు?
ఫిషర్మెన్.
ఫిషర్మ్యాన్. సార్, రాష్ట్రంలో అయితే ఎలక్షన్ రాబోతుంది కదా, మరి రాబోయే ఎలక్షన్స్లో ఏ ప్రభుత్వం రావాలి? ఇప్పటి వరకు ఉన్నటువంటి ప్రభుత్వం మీద మీ అభిప్రాయం ఏంటి?
అలాగ అభిప్రాయం ఎవడు గెలుస్తాడో ప్రజలు, పేద ప్రజలు అన్నింటినీ గొప్ప ఇంటిగా చూసుకోవాలా. రెండో సింగపూర్ నా చెయ్యాలా. ఆ ఆంధ్రప్రదేశ్ గొప్పోడు గొప్పోడు నాకుండి, పేదోడు పేదోడు నాకుండి ఇలా చూసుకొని ఉంటున్నాము. అందరూ ఒకలా సింగపూర్ నాకు ఉండాలి. ఏ కారు చూసినా $50 ఇవ్వాలి. అది ప్రభుత్వం అంతే. ఎవడో ఎవడు గొప్ప ఆడే షిఫ్ట్ చేసుకుని ఎవరి మటుకు ఆడే ఉంటే ఎలాగవుతుంది? రెండో ఫారెన్ కంట్రీ చేయమను.
ఈ 5 సంవత్సరాల నుంచి ఎలా ఉంది? ఎలా ఉంది ఈ 5 సంవత్సరాల నుంచి?
5 సంవత్సరాలు పడ్డా ఎలాగుందంటే ఎలాగని చెప్పగలను. నువ్వు అలా చెప్తావు, నేను అలా చెప్తాను. రకాలు నాకు ఎట్లాగా ఫిషర్మెన్కి ఎలాగుంటుంది చెప్పి, ఎలాగుంటుంది?
నీకు ఎట్లా అనిపించింది?
పోటుడుకుంటే చేపలు నా పొత్తు లేదు అది మరి అంతేనా?
ఇప్పుడు ప్రభుత్వం పథకాలని అవన్నీ ఇచ్చింది కదా, ఇవ్వలేదు, రావాలా నీకు?
నాకు ఆ ఫిషర్మెన్ కార్డులు ఇచ్చింది. తైవాన్ నోటితో కష్టపడ్డాను. తైవాన్ ఇంటర్నేషనల్ ఫిషర్మెన్ వచ్చింది. మరి ఈడ ఎక్కడ ఉన్నాడు అప్పుడు? నాన్న తైవాన్ ఎంటర్ అవుతాడు, ఆ ఈడ ఎక్కడ ఉన్నాడు? రామారావు ఉండేటప్పుడు మాము గాజువాకి వెళ్ళేటాడు అయితే బాంబులు ఇచ్చాడు. ఆ బండి ఎక్కిందాక బాబో బాబో అనుకో పరుగొట్టి వచ్చాము.
ఓకే అమ్మా, thank you. చేస్తామా 2 నిమిషాలు.